అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రావణి, మీరు చూస్తున్నారు ఆల్రౌండర్ శ్రావణి. త్వరలోనే మనకు శివరాత్రి వస్తుంది కదా. శివరాత్రి ముందు ఆ మహాదేవుడు మనతో ఉన్నాడు అనడానికి కొన్ని సంకేతాలు పంపుతాడు. అవేంటో తెలుసా? మన కలలో వస్తాడండి. కలలో కూడా వస్తాడా మహాదేవుడు అంటే? అవునండి, మనస్ఫూర్తిగా మనం ఆయన కొలిచామంటే మన కలలో కూడా వస్తాడు, మీ వెంటే ఉన్నాను అంటాడు. ఆ మహాదేవుడు ఎలాంటి రూపాల్లో మన కలలోకి వస్తాడో ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. ఫస్ట్ వచ్చేసి చిన్న పిల్లల రూపంలో వస్తాడు. తర్వాత తన ఆయుధమైన త్రిశూలం రూపంలో రావచ్చు, లేకుంటే తానే స్వయంగా కూడా రావచ్చు, లేకుంటే శివాలయానికి మనం వెళ్ళడం లాంటిది, లేకుంటే శివాలయంలో ఉన్నట్టు కలలోకి రావచ్చు, లేకుంటే శివపార్వతులతో కలిసి రావచ్చు, లేకుంటే రుద్రతాండవం వేస్తూ ఆగ్రహంతో కూడా మన ముందుకు రావచ్చు. ఇలా రకరకాల రూపంలో ఆ మహాదేవుడు మన వెంటే ఉన్నాడు అంటూ మనకి సంకేతాలు తెలియజేస్తూ ఉంటాడు. మరి అలా కలలు రావడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, మన కోరికలు నెరవేరుతాయా, మన కష్టాలన్నీ తీరిపోతాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన బెల్ ఐకాన్ ఉన్నది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. మొదటిగా మనం శివాలయానికి వెళ్ళినట్టు కానీ లేకుంటే శివాలయంలో ఉన్నట్టు కానీ కలలోకి వస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం.
స్వప్నశాస్త్రం ప్రకారం మీకు మహాశివరాత్రికి ముందు కలలో శివాలయం కనిపిస్తే లేదా మీరు పరమేశ్వరుని ఆలయానికి వెళ్తున్నట్లు కనిపిస్తే శుభ ఫలితాలు వస్తాయని అర్థం చేసుకోవాలి. మీరు ఎదుర్కొంటున్న తీవ్ర సమస్యలు లేదా వ్యాధుల నుంచి త్వరలోనే ఉపశమనం పొందుతారు.
ఇక రెండవది, రుద్రతాండవం చేస్తూ, అంటే కోపంతో రుద్రతాండవం చేస్తూ ఉంటాడు కదా ఆ మహాదేవుడు, అలా మన కలలోకి వస్తే ఎలాంటి ప్రయోగాలు కలుగుతాయో తెలుసుకుందాం.
మీకు కలలో ఈశ్వరుడు తాండవం చేస్తున్నట్లు కనిపిస్తే మీపై పరమేశ్వరుడు ఆగ్రహంతో ఉన్నారని లేదా మీ వ్యక్తిగత జీవితంలో భవిష్యత్తులో అనేక ఇబ్బందులు ఎదురవ్వచ్చు. అయితే మీరు భయపడాల్సిన పని లేదు. మీకు వాస్తవ జీవితంలో శత్రువుల బాధ ఎక్కువైనప్పుడు మాత్రమే ఇలాంటి ఈశ్వరుని రూపాన్ని చూస్తారు. అయితే శివుని భక్తులకు శత్రువుల నుంచి త్వరలోనే ఉపశమనం లభిస్తుంది.
ఇక మూడవది, సతీ సమేతంగా, అదేనండి ఆ పార్వతీ పరమేశ్వరులు మన కలలోకి వస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుందాం.
మీ కలలో కనుక శివపార్వతులను చూస్తే అర్ధనారీశ్వరుల ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. మీ వైవాహిక జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ తొలగిపోయి మనస్పర్ధలకు ముగింపు పలికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇలాంటి కల వచ్చినప్పుడు మీరు పార్వతీ పరమేశ్వరును జలాభిషేకం చేస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఆ తర్వాత శివాలయంలో తేనె సమర్పించి సంతోషకరమైన మీ వైవాహిక జీవితం కోసం ప్రార్థించండి.
ఇవే కాకుండా ఇంకొన్ని గుర్తుల ద్వారా కూడా మనం ఆ మహాదేవుడు మన కలలోకి వచ్చాడని తెలుసుకోవచ్చు. అలాంటివి వస్తే వాటికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా తెలుసుకుందాం.
పాము త్రిశూలంతో ఉండే పరమేశ్వరుడు మీకు కలలో కనిపిస్తే మీరు ప్రత్యేక ప్రయోజనాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, మీకు త్వరలో ఆర్థిక పరంగా మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. దీంతో మీ ఇబ్బందులను తొలగిపోయే అవకాశం కూడా ఉంది.
త్రిశూలం జీవితంలో ప్రతి సంక్షోభాన్ని అధిగమించేందుకు, అత్యంత క్లిష్ట పరిస్థితుల్లోనూ ఎదుర్కొనేందుకు ధైర్యాన్ని ఇస్తుందని నమ్ముతారు.
చూసారు కదండి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే శివరాత్రి రాబోతుంది కదా, చాలా మందికి ఇలాంటి కళలు వస్తూ ఉంటాయి, ఎవరిని అడగాలో తెలియదు. తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టాపిక్స్ ఇంకా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసి అలా వెళ్ళిపోకుండా పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేశారంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వారికి ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.